హాయ్ అండి, welcome to Storybookaudio. ఇక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి ఫ్రెండ్ ఉండటం నా అదృష్టమే అనుకుని నువ్వు అన్నంత పని చేస్తావులే అంది నవ్వుతూ. నా గురించి తెలుసు కదా, ఇక్కడున్నది నిషిత అని గొప్పగా చెప్పి ముందు చెయ్యివు అంటూ కుడి చేతిని తీసుకుని మోచేతి నుండి వేయటం స్టార్ట్ చేసింది. ఇద్దరు కోడళ్ళను చూసి మురిసిపోయారు మీనాక్షి గారు. వేస్తున్న డిజైన్ని చూస్తూ మురిసిపోతున్న తనని తండ్రితో తమ్ముడితో మాట్లాడుతూ ఒక కంట గమనిస్తూనే ఉన్నాడు సామ్రాట్. సుహాస్ ఏమైనా తక్కువ అన్నని ఫాలో అయ్యాడు అతను కూడా. సామ్రాట్ చూపులు తనని గుచ్చుకున్నట్టు అనిపిస్తుంటే అతని వైపు చూసింది. అప్పుడే అతను కూడా చూడటంతో కన్నుకొట్టి అల్లరిగా నవ్విన అతన్ని చూసి కోపంగా మొహం తిప్పింది. ఖుషి కదలకే అంటూ తను కదలడం వల్ల జరిగిన మెహందీని కోన్తోనే సెట్ చేసింది. ఎందుకు బావా పెళ్ళైనప్పటి నుండి ఇలా బిహేవ్ చేస్తున్నాడు, నాతో క్లోజ్గా ఉంటున్నాడు, అక్కడ ఇక్కడ టచ్ చేస్తున్నాడు. మొన్నటి వరకు నేనంటే ఇష్టం లేనట్టు ప్రవర్తించిన బావా సడన్గా ఇలా మారిపోవటం ఏంటి? ఇదంతా నేను భార్య అన్న హక్కుతో చేస్తున్నాడా అని ఆలోచిస్తూ పోనీ అడుగుదామంటే బావ చేసిన ఘనకార్యం వల్ల అత్తయ్య ఇద్దరినీ దూరంగా ఉండమని చెప్పింది. ఎలా తనతో మాట్లాడాలి అనుకుంటూ ఆలోచనలో పడింది. నిష్ఠ కాన్సన్ట్రేషన్ మొత్తం మెహందీ మీదే ఉండటంతో సుహాస్ చూపులు తనని గుచ్చుకున్నా తెలియలేదు. డిన్నర్ టైం అయ్యింది, తిన్నాక వేసుకుందురు రండి. నేనెలా తినాలత్తయ్య అంది కుషిత బుంగమూతి పెట్టి. మీనా ప్లేట్లో ఫుడ్ తీసుకురా, నా కోడలికి నేనే తినిపిస్తానని సుదర్శన్ గారు హ్యాండ్ వాష్ చేసుకోవడానికి వెళ్ళారు. భర్త మాటకి మీనాక్షి గారు ప్లేట్లో ఫుడ్ తీసుకొచ్చేసరికి ఆయన హ్యాండ్ వాష్ చేసుకోవడంతో ప్లేట్ తీసుకుని ఇద్దరు కోడళ్ళకి ఎదురుగా కూర్చుని అన్నం కలిపి తినిపించారు. అమ్మ మాకు కూడా అలాగే తినిపించమ్మా అని గారంగా అడిగిన సుహాస్ని చూసి పెద్ద కొడుకుని చూసిన మీనాక్షి గారు అతని భావం కూడా అర్థమై లేచి డైనింగ్ టేబుల్ దగ్గర వెళ్ళి భోజనం పెట్టుకొచ్చి ఇద్దరు కోడళ్లకు కొడుకులకు తినిపించింది. నిర్చయ్ కూడా తల్లిని చూడటంతో పద్మగారు కూడా నవ్వుకొని వెళ్ళి ప్లేట్తో వచ్చారు. చిన్నపిల్లలుగా మారి పెద్దవాళ్ళ చేత గోరుముద్దలు తింటున్న వాళ్ళని చూసి లలిత గారికి కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. ఇంతకంటే తన కూతురికి ఇంకేం కావాలి అనుకుందావిడ. తినిపించడం అయిపోవడంతో పాటు కుస్తకి చేతులకు మెహందీ పెట్టడం కూడా అవ్వటంతో 10 నిమిషాలు అటు ఇటు తిరిగి 5 నిమిషాలు సోఫాలో కూర్చొని వెనక్కి వాలింది. ఖుషి కాళ్ళు సోఫాలో పెట్టవే ఎందుకే అంటూనే కాళ్ళు సోఫాలో పెట్టింది. రెండు కాళ్ళకి ఉన్న పట్టీలు తీసేసి చీరని యాంకిల్కి కొంచెం పైకి జరిపి తనని చూసి ఏం చేస్తున్నావే అంటూ కాళ్ళని వెనక్కి తీసుకోబోయింది. కాళ్ళకు కూడా మెహందీ పెడతాను, సైలెంట్గా ఉండవే అంటూ కుడికాలు లాక్కుంది. ఇప్పుడు తను అడ్డు చెప్తే కొట్టేలా ఉంది అనుకుని కాళ్ళకు కూడా వేస్తాను అని చెప్తే డ్రెస్ వేసుకునేదాన్ని కదే అంది నిషిని చూస్తూ. అవసరం లేదు, అరగంట హాల్లో కూర్చుంటే మెహందీ తడిపో ఉంది, హ్యాపీగా నడవచ్చు. ఇదేం స్వయంగా గోరింటాకు నూరి వేసి చేసింది కాదు, రెడీమేడ్ కోన్ కాబట్టి త్వరగానే తడిపోతుందిలే. కాళ్ళకు కూడా మెహందీ పెట్టడంతో అయిపోవడంతో టీపై మీద పదాలు సపోర్ట్గా పెట్టి తన ఎడమ చేతి మెహందీ వేసుకుని కుడి చేతికి వేయమని మీనాక్షి గారిని అడిగింది. ఆవిడ కూడా డిజైన్ వేయడం వచ్చు కాబట్టి నిషిత కుడి చేతికి తనకి వచ్చినట్టు అందంగా డిజైన్ వేసింది. మనం తిని మెహందీ వేసుకుందాం అని మీనాక్షి గారు పిలవడంతో పెద్దవాళ్ళు వెళ్ళారు డైనింగ్ టేబుల్ దగ్గరికి. వదిన మనం సెల్ఫీస్ తీసుకుందామంటూ నిషిత పక్కన కూర్చుని ఇద్దరితో సెల్ఫీ దిగబోతూ రే అన్నయ్య నువ్వు కూడా రా అని పిలిచాడు సుహాస్. నాకు ఇంట్రెస్ట్ లేదు, మీరు దిగండి అని చెప్పి లేవాలని చూసింది. కానీ కాళ్ళకి ఉన్న మెహందీ వల్ల లేవలేకపోయింది. ఏంటి వదినా నువ్వు సరదాగా సెల్ఫీస్ దిగుదామంటే ఇంట్రెస్ట్ లేదంటున్నావు, సెల్ఫీ దిగుదాం ఖుషి, మన నలుగురి గ్రూప్ ఫోటో ఒక్కటి కూడా లేదు అని నిషిత కూడా అడిగింది. ఇద్దరూ అడిగేసరికి కాదనలేకపోయింది తను. కన్నింగ్ స్మైల్తో వస్తున్న సామ్రాట్ని చూసి కంగారు పడేంతలో అతను తన పక్కన కూర్చోవడం కూడా జరిగింది. నలుగురు ఒక సెల్ఫీ దిగాక నిశ్చయని కూడా తమలోకి లాక్కున్నారు. 5 మంది సెల్ఫీ దిగడంతో పాటు రకరకాల ఫోజుల్లో సెల్ఫీస్ దిగారు. సుహాస్ ఫోన్లోనే చిన్నబాబా ఆ ఫొటోస్ నాకు పంపించు, నిశ్చయ్ దగ్గర నెంబర్ తీసుకుని అతనితో పాటు సామ్రాట్, కుషిత, నిశ్చలకు కూడా ఫొటోస్ పంపించాడు. కుషిత నిద్రొస్తుంటే కష్టంగా ఆపుకోవడం పక్కనే ఉన్న సామ్రాట్ చూశాడు. సరే ఇప్పటికే లేట్ అయింది, వెళ్ళి పడుకుందాం పదండి అని లేచాడు సామ్రాట్. మిగిలిన ముగ్గురు లేచారు కానీ కుషిత లేవలేదు. ఏంటే అలాగే కూర్చున్నావు, రావా రూమ్కి అని అడిగిన నిషితని చూసి సీరియస్గా కాళ్ళ వైపు చూసింది. మెహందీ తడి ఆరిపోయి ఉంటుందిలే పర్లేదు, ఊహు డిజైన్ చెరిగిపోతుంది అమాయకంగా అంటుండగానే ఒక్కసారిగా గాల్లోకి లేచిన తను షాక్ అయ్యింది. కంగారుగా పక్కకి చూసిన తనకి సామ్రాట్ ఎత్తుకుని కనిపించడంతో కోపంగా చూసింది అతన్ని. ఇప్పుడేం చెరిగిపోదులే అని ముందుకు అడుగులేస్తున్న అతన్ని చూస్తూ నేను నడవగలను, నన్ను దించు, అయినా చిన్నపిల్లాడి నిశ్చయం ముందు ఏంటి అంది.
అదే కోపంతో నేనేం వేరే ఉద్దేశంతో తీసుకురాలేదు. మెహందీ కోసం నువ్వు బాధపడుతున్నావని తీసుకొచ్చాను. ఆ విషయం నీకు తప్ప అందరికీ అర్థమైంది. నేను బాధపడితే నీకేంటి? తనకి సీరియస్గా ఒక లుక్ ఇచ్చి స్టెప్స్ ఎక్కాడు. సీరియస్ లుక్కి భయపడి సైలెంట్ అయింది కుషిత. నిషి కూడా అతని రూమ్కి వెళ్ళిపోయాక నిన్ను కూడా అలా ఎత్తుకోనా అని అడిగిన సుహాస్ వైపు చూసింది నిషిత. నేను కాళ్ళకి మెహందీ పెట్టుకోలేదు, అయినా ఎత్తుకునే వాళ్ళు చెప్పి ఎత్తుకుంటారా అంటూ స్టెప్స్ వైపు నడిచింది తను కూడా. అది కాదు, నీకు ఇష్టం ఉంటుందో లేదో తెలియకుండా ఎలా ఎత్తుకోవాలి అన్నాడు ఇన్నోసెంట్గా. నా పర్మిషన్ అడిగే నన్ను హత్తుకుంటున్నావా? ఇప్పుడు నా పర్మిషన్ కావాలా? ఎత్తుకునేవాడినే కానీ నిన్ను ఎత్తుకొని స్టెప్స్ ఎక్కగలనా అని డౌట్ వచ్చింది. ఆ మాటకి నిషిత కోపంగా చూసి రెండు అడుగులు వేసేసరికి సుహాస్ వెళ్ళి తనని ఎత్తుకొని స్టెప్స్ ఎక్కాడు. పర్లేదు, నిన్నెత్తుకొని స్టెప్స్ ఎక్కగలిగాను అన్నాడు నవ్వాపుకుంటూ. నిన్ను అంటూ భుజం మీద దెబ్బ వేయబోయి చేతులకి మెహందీ ఉందని గుర్తొచ్చి ఆగిపోయింది. సామ్రాట్ రూమ్లోకి ఎత్తుకొచ్చి బెడ్ మీద పడుకోబెట్టి రెండు చేతుల కింద యాంకిల్స్ కింద పిల్లో పెట్టాడు. మరి నిషికి అని సీరియస్గా అడిగింది. నిషితకి కూడా పిల్లో సెట్ చేసి గుడ్ నైట్ ప్రిన్సెస్ అని నుదుటి మీద ముద్దు పెట్టి తను రియాక్ట్ అయ్యేలోపు అక్కడి నుండి వెళ్ళిపోయాడు. తన్ని రూమ్ ముందు దించి గుడ్ నైట్ చెప్పి వెళ్ళిపోయాడు సుహాస్. నిషిత కూడా అతనికి గుడ్ నైట్ చెప్పి రూమ్లోకి వచ్చి తనకి సామ్రాట్ ఎదురుగా కనిపించాడు. Good night Nishi. Good night బావా. సామ్రాట్ బయటికి వెళ్ళి డోర్ వేసి అతని రూమ్కి వెళ్ళాడు. నిషిత బెడ్ దగ్గరికి వచ్చేసరికి తనకి రెండు వైపులా పిల్లోస్ ఉండటం గమనించి వింతగా చూసింది. తనని గమనించిన కుషిత ఏంటే అలా చూస్తున్నావు అని అడిగింది. పిల్లోస్ ఎవరు పెట్టారు? ఇంకెవరు మీ బావ అంది వెటకారంగా. నీకు కూడా బాబాయ్ కదా అంటూ బెడ్ మీద పడుకుంది. కోపంగా చూసింది తనని. ఎందుకే కోపం, మూసుకొని పడుకో అని సీరియస్గా చెప్పి కళ్ళు మూసుకుంది. దీనికి బావ మనసు ఎప్పుడు అర్థమవుతుందో, బావ దీనికి ఎప్పుడు తన ప్రేమని తెలియజేయాలో అనుకుని నిషిత కూడా నిద్రపోయింది.